వెల్కమ్ టు జీ నైన్ టీవీ న్యూస్ సత్యసాయి జిల్లా చెన్నకొత్తపల్లి మండలం వెంకటాపురం గ్రామంలో దళితుల భూమి కబ్జా గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని అన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్న నారా లోకేష్ అన్న మా భూమి మాకు ఇప్పించండి దండం పెడదామని మీడియా ద్వారా నుండి తెలియజేస్తున్నాము స్థానికంగా శివారెడ్డి అనే వ్యక్తి మా భూమిని ఆక్రమించుకొని ఆన్లైన్ ఎక్కించుకున్నాడు మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి కానీ ఎంఆర్ఓ గారు పట్టించుకోలేదు వెంటనే మా భూమి ఐదు వందల ఎనిమిది డ్యాష్ మూడు సర్వే నెంబర్లో నాలుగు పై తొంభై నాలుగు సెంట్ల భూమిని దౌర్జన్యంగా ఆక్రమించుకున్నాడు అందులో మామిడి చెట్లు నాటి మా భూమిలోకి రాకుండా అడ్డుకుంటున్నాడు మాకు న్యాయం చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ అన్నగారికి మేము విన్నవించుకుంటున్నాం దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మరియు మాకు న్యాయం జరగకపోతే భూమిలో మేము ఆత్మహత్యకు చేసుకుంటాము బాధ్యతలు లక్ష్మక్క నర్సమ్మ చిన్నప్ప శ్యామల నరసింహులు ఎర్రపో తప్ప తమ భూమిలో మీడియాకు వాళ్ళ ఆవేదనాన్ని తెలియజేశారు మరియు ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా పోరాట సమితి గుజ్జుల ముత్యాలమ్మ ఎంఆర్పిఎస్ శ్యామల జిల్లా ఎరుకల సమితి పోరాట కార్యదర్శి సాకే నాగార్జున ఎంఆర్పీఎస్ సాకే నరసింహులు వీరందరూ పాల్గొని బాధ్యతలకు అండగా ఉంటామని తెలియజేశారు తమ భూమిని తమకు న్యాయం జరిగే హామీ ఇచ్చారు వేరియబుల్ కమోస్టబల్కి మా రీపట్టాను ఇంద్రము కాలంలో ఇచ్చినది ఏడు మందికి ఇచ్చినారు ఏడు మందిలోనూ అందరికి ఉంది మా నాయన కొంచెం తాగు ఏ తాగి మీకు పాస్బుక్ తెప్పించుకోండి మాకు ఎక్కడ భూమి లేదు మమ్మల్ని చాలా అన్యాయం చేస్తున్నాడు ఇది ఇడిస్తే మాకు ఎక్కడ భూమి వినికోవచ్చు రెండు రోజు వచ్చేసి మేము ఈ భూమి తొక్కకోకుండా ఈ భూమి లేని ఏడే మా అమ్మ అయ్యే పని ఇక్కడ ఏడే పుడతాం మేము కూడా ఏడే సిద్ధంగా ఉన్నాము భూమి అయితే మేము వదులుకోలేము గతం మా నాయన వాళ్ళ ఇంట్లో మా నాయన మా నాయన ఏజ్ నుంచి మా అమ్మ తీసుకుందా మా ఎన్న కుటుంబం కట్ నుంచి మా అమ్మ కుటుంబం కార్ నుంచి మా నాయన కుటుంబం కార్ నుంచి వాళ్ళ ఇంట్లో జీతం ఓన్లీ జీతాలు పెట్టుకున్నారు మమ్మల్ని మా నాయన జీవితం అంతా వాళ్ళ ఇంట్లో కూటుకు మాత్రం జీవితం అంతా జీతాలు పెట్టుకొని మమ్మల్ని నాశనం చేసినారు ఈ భూమి మా నాయన సంపాదించిన భూమి మేమేమి దొంగలు కాదు మేము దొంగలాస్తికి ఏం ఆశ లేదు కుదరటం సొమ్ముకేం బాగాలేదు మేము నలుగురు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఇంతమంది ముప్పై మంది కుటుంబం ఉన్నాము మేము మా వారసులు ముప్పై మంది కుటుంబం ఆయన వారసులు ముప్పై మంది ఉన్నాము కొడుకులు బిడ్డలు కొడుకులు కొడుకులు ఇంతమంది కుటుంబం ఉండగా ఈ రోజు మాకి ఎస్సీ ఎస్సీలు అయిందని దాని వలన మా కూతుకి కరువు అయ్యి బట్టక కరువు అయిన బీదల వలన ఈ రోజు మమ్మల్ని కూటుతోనే మాకి సరిపెట్టుకొని మమ్మల్ని జీతాలు పెట్టుకొని కూటుతో సరిపెట్టుకొని ఈ రోజు ఎకరాల తొంభై నాలుగు సెంట్లు మూడేళ్ళు కట్టుకుతుకని చెప్పేసి మా అంతా మొబ్బ పెట్టుకుంటూ మొబ్బ పెట్టుకుంటూ వచ్చి ఈరోజు మా భూమి మా తెలిసి అన్న అని చెప్పి మా అన్నయ్య పోయి అడిగితే మన అడిపన్న మా పెద్ద పోయి అడిగితే ఏం చేసుకుంటావో చేసుకోకండి మేము కొన్నాం ఇది అన్నారు కొన్నాము అన్నారు కాదన్నా నలుగురు కొడుకులు ఉన్నారు ఇద్దరు బిడ్డలు ఉన్నారు మా అమ్మ బతికే ఉంది మా అమ్మ బతుకున్నట్లు కనీసం భూమి తీసుకున్నట్లు పెట్ట కదా ఏ భర్త అంటే అమ్మినాలే పెన్లాం కన్నా తెలిసిండాలి కదా పెళ్ళాము తెలుదు నలుగురు కొడుకులకు తెలుదు మా ఎన్ను కొడుకులు వయసు తన కొడుకులు తనకు పట్టా ఎట్లొచ్చింది మా ఇన్నేళ్ళకు మా ఇన్నేళ్ళు పట్టదు లేదు వాళ్ళు రెండు పట్టాలు చూపిచ్చుకున్నారు కానీ ముప్పై మంది మా పిల్ల తల్లులందరము కూడా పురుగుల మంది దాకన్నా చస్తాం కానీ ఈ భూమి మాత్రం వదలం మా అమ్మ ఇదే భూమిలోనే పుడుస్తాం మా అన్నోలు ఇదే భూమిలోనే చస్తాం మేము దర్శనయితే భూమిలోనే చస్తాం ఎట్టి పరిస్థితుల్లోనే ఈ భూమి అయితే వదులుకుండేది లేదు విడిచిపెట్టేది లేదు మా సొంతం కాబట్టి మా నాయని భూమి కాబట్టి మేము విడిచిపెట్టాం మేము దొంగలు కాదు మా దగ్గర పాతి ఉడేసి ఉన్నాయి పాతి రికార్డులు ఉన్నాయి మేమేమి రికార్డులు పూర్వకంగా ఏం రాకుండా ఏం పోలేదు దొంగ భూములకి ఏం రాలేదు మా దగ్గర పాత్రికాట్లో ఉన్నాయి ఆ రోజు కూడా ముప్పై ఏళ్ళకు కూడా కోర్టు కేసిన కోర్టు కూడా మా మనకి తీర్పిచ్చింది ఈ రోజు మేమే మధ్యలో వచ్చి దొంగ భూమి అడగలే నిజాయితీగానే మా భూమి అడుగుతున్నాము కానీ దయచేసి సీఎం కావచ్చు లోకేష్ కావచ్చు డిప్యూటీ సీఎం కావచ్చు ఎవరైనా కానీ దయచేసి అధికారులు మా ఎస్సీలు భూమి మాకు ఇప్పించవాలనిగా దయచేసి కోరుతున్నాము జై నమస్కారాలు సత్యసాయి జిల్లా చీకేపల్లి పొంగట సంబంధించిండే భూమి గల నా నమస్కారాలు సత్యసాయి జిల్లా సంబంధించిండే భూమి గల కాదు నాయన పేరు చిన్నప్పకి సంబంధించిండే నాలుగు ఎకరాల తొంభై నాలుగు తొంభై నాలుగు సెంట్లు భూమి కలిగిన ఇక్కడ ఇందరమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన భూమి దళితులకి ఇచ్చిండే భూమి ఇక్కడ శివారెడ్డి అనే అతను కబ్జా చేశాడు భూమి తిరిగి దళితులకి చెందాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని తర్వాత లోకేష్ బాబు మేము మా భూమి మాకు దళితుల భూములు మాకు చెందాలని మా భూమి మాకు ఎనికి తిప్పిచ్చి ఇయ్యని మేము వందనాలతో కోరుకుంటున్నాము ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా దళితులు కూడా మీకు మా భూమి దళితుల భూములు ఎన్నికి దిరుగుతాయి అని చెప్పేసి మీకు ఎదురు చూస్తే కాయలు కన్నులకు కాయలు కాసేది అట్లా ఎదురు చూస్తున్నాము ఎన్నికలు చేసిన సేవులకు తర్వాత జిల్లాలో అరాచకాలు ఎక్కువ జరుగుతున్నాయి దళితులు కుటుంబ మీద ఎక్కువ ఫోకస్ పెట్టినాయి దాడులు చేస్తారు అన్నిటికీ సమాచారం చెప్పే రోజు ఉందని ఎదురు చూసినాము ఈ రోజు బాబుగారు గెలిచిన తర్వాత మాకు దళితులకు న్యాయం జరుగుతుంది అనుకుంటే ఇంకా అన్యాయాలు దాడిలు జరుగుతున్నాయి తర్వాత ఇప్పుడు సత్యసాయి జిల్లా కట్టేయాలని ఈ దళితులు ఎనికి తిప్పేయాలని మేము మరీ మరీ చంద్రబాబును కోరుతున్నాము ఈ ఆ లేడీస్ మీద ఎక్కువ దళిత లేడీస్ మీద భూముల్లో ఎక్కువ అరేస్కాలు జరుగుతున్నాయి ఆ అరాశకాలు కూడా ఆపాలని మేము డిప్యూటీ సీఎంని కోరుతున్నాము పవన్ కళ్యాణ్ ని తర్వాత ఇక్కడ సీకేపల్లి మండలంలోనే కనగానపల్లి మండలంలో దళితుల భూముల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టినారు ఆ భూములు ఎవరు భూములు ఇప్పిస్తాడని పవన్ కళ్యాణ్ లోకేష్ మరి కోరుతున్నాం మేము నాలుగు ఎకరాల భూమి కలిగిన ఇక్కడ ఇందరమ్మ ఉన్నప్పుడు ఇచ్చిన భూమి దళితులకి ఇచ్చిండే భూమి ఇక్కడ శివారెడ్డి అనే అతను కబ్జా చేశాడు భూమి తిరిగి దళితులకి చెందాలని పిటి సీఎం పవన్ కళ్యాణ్ని చంద్రబాబు నాయుడిని తర్వాత లోకేష్ బాబు మేము మా భూమి మాకు దళితుల భూములు మాకు చెందాలని మా భూమి మాకు ఎనికి తిప్పిచ్చి ఇయ్యని మేము వందనాలతో కోరుకుంటున్నాము అట్లా ఎదురు చూస్తున్నాము మాకు సేవలు చేసిన సేవులకు నిలసాల ప్రాధాయపడము తర్వాత బాబు గారు గెలిచిన తర్వాత మాకు దళితులకు న్యాయం జరుగుతుంది అనుకుంటే ఇంకా అన్యాయాలు దాడిలా జరుగుతున్నాయి తర్వాత ఇప్పుడు సత్యసాయి జిల్లా కట్టేయాలని ఈ దళితులు ఎనికి తిప్పేయాలని మేము మరీ మరీ చంద్రబాబును కోరుతున్నాము ఈ ఆ లేడీస్ మీద ఎక్కువ దళిత లేడీస్ల మీద భూముల్లో ఎక్కువ అరేష్కాలు జరుగుతున్నాయి ఆ అరేష్కాలు కూడా ఆపాలని మేము డిప్యూటీ సీఎంని కోరుతున్నాము పవన్ కళ్యాణ్